బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఉత్తరప్రదేశ్ ప్రముఖ ప్రభుత్వ ఉద్యోగులకు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శుభవార్త చెప్పారు. దీపావళి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బోనస్లు అందించాలని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నిర్ణయించారు. ఉద్యోగుల కృషి, అంకిత భావానికి రాష్ట్ర ప్రభుత్వం చూపే కృతజ్ఞతకు ఈ నిర్ణయం ప్రతీక అని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర పురోగతిలో ప్రభుత్వ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తారు. ప్రభుత్వం ప్రతి స్థాయిలో వారి సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బోనస్ను ఆర్థిక శాఖ ఆమోదించిందని ఒక ప్రకటనలో తెలిపింది. ఈ బోనస్ 30 రోజుల నెలవారీ జీతం ఆధారంగా లెక్కిస్తారు. గరిష్ట నెలవారీ జీతం పరిమితి 7,000 రూపాయల ఫలితంగా అర్హత కలిగిన ప్రతి ఉద్యోగికి 6,908 రూపాయలు ప్రయోజనం లభిస్తుంది. దీపావళికి ముందు ఉద్యోగులకు ఈ బోనస్ అందుతోంది. పే మ్యాట్రిక్స్ లెవెల్లో 8,000 47,600 రూపాయలు, 1,51,100 రూపాయల ఉద్యోగుల బోనస్ ద్వారా ప్రయోజనం పొందుతారు. అంటే నెలకు 47,000 రూపాయల నుండి 1.5 లక్షల మధ్య జీతం పొందుతున్న వారు ప్రయోజనం పొందుతారు. రాష్ట్ర నిధులతో నడిచే విద్యా సంస్థలు, స్థానిక సంస్థల ఉద్యోగులు కూడా ప్రయోజనం పొందుతారు. బోనస్ చెల్లింపులు సకాలంలో జరిగేలా చూడాలని సీఎం యోగి అధికారులను ఆదేశించారు. దీపావళికి ముందు అక్టోబర్ 2వ వారంలో చెల్లింపులు పంపిణీ చేయాలని భావిస్తున్నారు. తద్వారా ఉద్యోగులకు పండుగ సీజన్ కోసం అదనపు నిధులు అందుబాటులో ఉంటాయి. సీఎం ఈ నిర్ణయం పరిపాలనలో కొత్త శక్తిని నింపింది. దీపావళి పట్ల ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల అంకిత భావం, సహకారాన్ని ప్రభుత్వం గౌరవిస్తుంది.